గుర్తు తెలియజేయడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు మేలు చేయాలి, గ్యారంటీ కార్డు ఏదైతే ఇచ్చారో అది అమలు చేయాలి, ఇందిరమ్మ ఇల్లులు కట్టించాలి, సన్నబియ్యం రేషన్ కార్డ్స్ ఇవన్నీ కూడా ప్రజలకు అందేలాగా చేయాలని చెప్పి మళ్ళొకసారి ప్రజలకు గుర్తించడం జరిగింది. మొన్న జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఏదైతే పనులు చేస్తున్నారో ఇవన్నీ కూడా గుర్తించి పది సంవత్సరాలు అక్కడ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా అభివృద్ధి పనుల్లో వెనుకబడడం జరిగింది. ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని చెప్పి గెలిపించడం. ఇక్కడ కూడా ఈ సిద్దిపేట డిస్ట్రిక్ట్లో కాంగ్రెస్ ఏదైతే నిర్ణయాలు తీసుకుందో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు మేలు చేయాలని చెప్పి ప్రత్యేకంగా ఇందిరమ్మ ఇల్లులు అందరికీ కూడా ఇల్లులు కట్టించాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయించుకుంది.
ఆడియో ఓకేనా? చూసుకో ఒకసారి.
సుమారు పదిహేడు లక్షల ఇల్లులు కట్టాలని చెప్పి ఆ ఆలోచనతోనే ముందుకు వెళ్తున్నారు. నిన్న క్యాబినెట్లో కూడా రైతులు ఏదైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ బోనస్ ఇవ్వాలని చెప్పి త్వరలోనే వాళ్ళ అకౌంట్లలో బోనస్ కూడా పడడం జరుగుతుంది.
ఆఫ్ లేదన్నా, ఆడియో చూడన్నా. ఆడియో చూడంటే అవుతుందంటావు. నీ అమ్మ, నువ్వు ఆడియో చూడవేందన్నా నువ్వు? నాకు అర్థం కాదు. నువ్వు నొక్కిందంట ఆడియో.
ఈ సిద్దిపేట డిస్ట్రిక్ట్ని ఒక స్పెషల్ డిస్ట్రిక్ట్గా కన్సిడర్ చేస్తామని చెప్పి కూడా వారు మాట ఇవ్వడం జరిగింది. Thank you.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download R T V app. Media legend Ravi Prakash is back.